నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మనం చూస్తున్న ఈ చెట్టు marugu mandu పెట్టిన తర్వాత ఇరుగుడు చేయడానికి ఉపయోగించే చెట్టు యొక్క ఆకులు. ఈ ఆకులు చూడండి ఒకసారి. ఈ ఆకులతోటి తీసిన పసరు, వాటితో పాటు ఇంకొక రెండు చెట్ల ఆకులు ఉంటాయి. వాటిని కలిపి తయారు చేసిన ఈ పసరు పెడితే ఎలాంటి marugu mandu పెట్టినా సరే వాటికి ఇరుగుడు అయిపోతుంది. మన దగ్గర marugu mandu కూడా దొరుకుతుంది. ఇవి ఏ విధంగా దొరుకుతుందంటే, ఒకటి తినే తాగే దాంట్లో పెట్టేది దొరుకుతుంది. అంటే కడుపుకు పెట్టేది అంటారు దాన్ని. అంటే చికెన్లో, మటన్లో, కూరల్లో దేంట్లో అయినా పెట్టవచ్చు. ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసే marugu mandu కూడా మన దగ్గర దొరుకుతుంది. ఈ రెండు marugu mandulu మన దగ్గర ప్రత్యేకంగా చాలా 100% గ్యారంటీగా పని అయ్యే విధంగా ఈ marugu mandu అనేది దొరుకుతుంది. మన దగ్గర ఫోటోల ద్వారా పేర్లతోటి vasikaranam కూడా చేయబడుతుంది. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్తకోడల మధ్య గిట్టకపోయినా, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, ప్రేమించి మోసం చేసిన వారికి, లేకుంటే మన దగ్గర డబ్బులు తీసుకొని వాపస్ ఇవ్వని వారికి ఈ మరుగు మందును పెట్టి మన మాట వినేటట్టు చేసుకొని మనం ఏ విధంగా మార్చుకోవాలనుకుంటే ఆ విధంగా మార్చుకోవచ్చు. ఇది 100కు 100% పని అయ్యే marugu mandu మన దగ్గర ఒరిజినల్ marugu mandu దొరుకుతుంది.